గింజ రాలకుండా ఉండటానికి మంచి దిగుబడి రావాలంటే ఈ దశలో పొటాషియం, కాల్షియం రెండు తప్పనిసరి. మనం పొటాషియం మాత్రమే ఇస్తాం, కాల్షియం ఇవ్వం, కానీ కాల్షియం తప్పనిసరి ఇవ్వాలి. తాలు పోకుండా ఉండాలంటే కాల్షియం నైట్రేటు మూడవ దఫా ఇరవై ఐదు కేజీలు తప్పనిసరి ఇవ్వాలి. కాబట్టి కాల్షియం నైట్రేట్ ఇరవై ఐదు కేజీలు, కొక్కోలి పది కేజీలు, పుడమి పది కేజీలు. పుడమి ఎందుకంటే కర్బన శాతం పెంచడానికి. వీటిని తప్పనిసరి ఇలా మూడు దఫాలుగా మూడు దశల్లో వేసుకొని చేయడం వలన సమపాలలో అన్ని రకాల పోషకాలు మనం అందించేసాం మొక్కకి. అప్పుడే మనకు దిగుబడి అధికంగా వస్తుంది. ఇది ఎరువుల యాజమాన్య పద్ధతి. తర్వాత తెగుళ్ళు యాజమాన్య పద్ధతి. ఇది ఎలా? మనము ముందే చెప్పినట్లు ఐదు వందల కేజీల పసుల ఎరువులో ఈ ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ ఫ్లోరసెన్స్, జీవన ఎరువులు ఇవన్నీ వృద్ధి చేసుకొని వేయడం వలన అక్కడే మనము దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం తెగుళ్ళని మనం కంట్రోల్ చేసినట్లు. మీరు ఇది ప్రతి సంవత్సరము చేస్తే ఒక మూడు సంవత్సరాల తర్వాత మీరు అసలు తెగుళ్ళ మందులే స్ప్రే చేయాల్సిన అవసరమే ఉండదు. ఇది రాసి పెట్టుకోండి. ఇది చేయడానికి మనకు బద్ధకం. తర్వాత ఒక్కొక్క స్ప్రేకి ఆరు వందల రూపాయలు ఒక్కొక్క బుడ్డి కొనుక్కొచ్చి స్ప్రే చేయడానికి మాత్రం సిద్ధం, జేబులు ఖాళీ చేసుకోవడానికి సిద్ధపడతాం. నిజమే, జీవన ఎరువులు, జీవన యంత్రకాలు కొని మొదట్లో వేసినప్పుడు ఖర్చు వస్తుంది. కానీ తర్వాత మీరు పైరు మీద స్ప్రేలు ఇవన్నీ తగ్గిపోతాయి కదా, అక్కడ ఖర్చు తగ్గుతుంది కదా. అంతేకాకుండా మనం ఇస్తున్న ఈ ఐదు వందల కేజీలు ఎక్కడికి పోదు, భూమిలోనే ఇవన్నీ అలాగే ఉండిపోతుంటాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం మీరు ఇలా సేంద్రియ ఎరువులు వృద్ధి చేసుకుని వేసుకుంటూ పోండి, మీ నేల పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ప్రతి రైతు ఈ జీవన ఎరువులు, జీవన యంత్రకాలు ఐదు వందల కేజీలలో పశువుల ఎరువులో వృద్ధి చేసుకొని వేయడం వల్ల దాదాపు డెబ్బై నుంచి ఎనభై శాతం తెగుళ్ళు అక్కడే మనం అరికట్టిన వాళ్ళం అవుతాం. తరువాత నాటిన తర్వాత ఇరవై రోజులకి మనము మొక్కలకు టీకాలు ఎలా వేయాలి అనేది ఒక చేసాం. మనం మనం ఎలా వ్యాక్సిన్స్ వేసుకుంటామో అలాగే మొక్కలకు కూడా వ్యాక్సిన్ వేయాలి. అది ఎలాగంటే సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఒక కేజీ, బ్యాసిలస్ సబ్టిలిస్ ఒక కేజీ, ఈ రెండు తీసుకొని రెండు కేజీల బెల్లములో ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు నానబెట్టి నీటిలో తరువాత తగినంత నీళ్లు కలిపి స్ప్రే చేయండి. ఇలా చేయడం వలన భవిష్యత్తులో రాబోయే తెగుళ్ళు చాలా తగ్గుతాయి. చాలా తక్కువ ఖరీదుతో కూడుకున్నవి ఇవి, తక్కువ ఖరీదుతో కూడుకున్నవి, వంద వంద రూపాయల పైన, వంద నుంచి నూట యాభై రూపాయల లోపు ఒక్కొక్కటి.
మనకు అంత తక్కువ పని చేస్తాయా పనిచేయవా అనే అపనమ్మకం వద్దు. ఇవి చాలా శక్తివంతమైనవి. అంతేకాకుండా ఇవి రాకముందే చేయడం వల్ల రాకుండా ఆపగలుగుతాయి. అలాంటివి కెమికల్స్లో లేవు. రాకముందే నువ్వు కెమికల్ స్ప్రే చేయడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కానీ రాకముందే జీవ నియంత్రకాలు స్ప్రే చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంది. ఎందుకంటే ఇవి మొక్కల్లో ప్రవేశించి అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని తెగుళ్ళు దరి చేరకుండా మొక్కని కాపాడుతూ ఉంటాయి, వాటికి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నంత వరకు. కాబట్టి నాటిన తర్వాత ఇరవై రోజులకి వేరే ఏమీ కలపకుండా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ ఒక కేజీ, బ్యాసిలస్ సబ్టిలిస్ ఒక కేజీ, రెండు కేజీల బెల్లంలో కలిపి నీటిలో నానబెట్టి ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు నానబెట్టి తగినంత